మమ్మల్ని అందరినీ విష్ చేయడానికి, ఈ సెలబ్రేషన్స్ని వాళ్ళు కూడా పంచుకొని మంచి సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చిన శ్రీను వైట్ల గారికి, అలాగే మా ప్రొడ్యూసర్స్, ఇప్పుడు నేను వర్క్ చేయబోతున్న టీమ్స్, ఎస్కేఎన్ గారికి, సాయిరాజ్ గారికి, ధీరజ్ అన్నకి, అలాగే వశిష్ఠ అన్నకి, ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. కొంచెం టైం తీసుకుంటానండి, మా టీం గురించి మాట్లాడాలి. ఈరోజు ఇక్కడ సక్సెస్ మీట్ పెడతామని తెలుసు, అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను మాట్లాడలేదు. ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరూ చాలా హార్ట్ఫుల్గా చేశారండి. అంటే అన్ని సినిమాలకు కష్టపడతాం, ప్రయత్నిస్తాం, కానీ ఈ సినిమాలో ఏదో మొదటి నుంచి ఒక మ్యాజిక్ జరిగింది. సరదా సరదాగా నవ్వుకుంటూ అందరం అలాగే చేసాం. ఈ ఫస్ట్ నుంచి వస్తే డైరెక్షన్ డిపార్ట్మెంట్, thank you. పేరు పేరున డైరెక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. పరిగెడుతూనే ఉన్నారు. ఇన్ని రోజుల్లో సినిమా అయిపోయి చేయాలంటే డైరెక్షన్ టీం చాలా క్రూషియల్ అందరికీ. అలాగే మా సతీష్ భయ్య టీం, కెమెరా డిపార్ట్మెంట్ టీం వాళ్ళందరికీ thank you so much. ఎప్పుడు అంటే నేను సెట్లో నేను చూస్తుంటా కదా, చాలా పాజిటివ్ వైపుతో పనిచేశారు. అండ్ thank you Satish భయ్య ఫర్ ఎప్పుడు నా పైన ఇంత లవ్ చూపిస్తున్నందుకు thank you so much. అలాగే నెక్స్ట్ మా బ్రహ్మగడలి గారి team, art department, thank you sir. I'm so happy to work with you sir. మీ సినిమాలన్నీ చూసాం, మీతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you so much sir. అలాగే మా ప్రొడక్షన్ టీం అండి, ముఖ్యంగా చెప్పాలి. అంటే సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు నాకు రాజేష్ గారి మీద చాలా మంచి నమ్మకం. ఎప్పుడు సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు, తాపత్రయపడుతూ ఉంటారు. సార్ అది చేయాలి సార్, ఇది చేయాలి సార్ అంటారు. సార్ కొంచెం షార్ట్ టెంపర్ ఉంటుంది. సార్ ఇదంటే ఇది, ఇదంటే అది, అలా చేసేద్దాం, సినిమా కోసం ఏమైనా చేద్దాం అంటూ ఉంటారు. అప్పటి నుంచి సినిమా ఎలా స్టార్ట్ అయిపోయిందో, ఎలా అయిపోయిందో తెలియదండి sir. Thank you so much sir. Really really very happy working with you sir. నిన్న కూడా మేము ట్రిప్ వెళ్తున్నప్పుడు సార్ ఏం చేద్దాం సార్, మీరు ఏం చెప్దాం అంటే చేద్దాం సార్, సినిమాని నిలబెడదాం సార్, ఇది చేద్దాం సార్ అని ఎప్పుడు పరిగెడుతూనే ఉన్నారు. Thank you so much sir. I'm so happy working with you sir. Shiva sir, thank you sir. ఎప్పుడు మాట్లాడరైనా కానీ ఎప్పుడు చాలా పాజిటివ్ స్మైల్తో మీకు ఏం కావాలో చూడండి చేస్తా అంటారు. Thank you so much sir. అదే ప్రొడక్షన్ టీం ప్రతి ఒక్కరికి, ప్రొడక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. పేరు పేరున ప్రతి ఒక్కరికి, కిరణ్ అన్నకు కానీ, షఫీ గారికి కానీ, ముఖ్యంగా మా అప్పాజీ మామ ఇక్కడ, రండి మామ ఒకసారి. అంటే ఈ వ్యక్తి గురించి చాలా చెప్పాలండి. ఎందుకు మా టీం వాళ్ళందరూ ఈ వ్యక్తి గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, మనం ఉన్న ప్లేస్లో మనం పనిచేసేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ బ్రెయిన్లో ఏ టెన్షన్ లేకుండా పనిచేస్తే అది చాలా అంటే చాలా రిఫ్లెక్ట్ అవుతుంది వర్క్ పైన, ముఖ్యంగా క్రియేటివ్ వర్క్. మేము ఈ సినిమాలో పర్టికులర్లీ నేనైతే ఎప్పుడు కిరణ్ గారు తిన్నారా, కిరణ్ గారికి ఏం కావాలి, ఎక్కడున్నా ఏం కావాలి చూసుకొని టిల్ డేట్ ఇప్పటిదాకా ఈయన సిద్ధాంతం ఒకటేదండి. నా నెక్స్ట్ సినిమాలో డైలాగ్ పెడుతున్నా, ఈయన అంటాడు, సార్ రోజంతా ఎలా ఉన్నా కానీ సార్ ఆ గొడవలు గోలలు మనకంతా వద్దు సార్, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండి పడుకుండేటప్పుడు హ్యాపీగా పడుకోవాలి సార్. ఎందుకంటే రేపు అనేది ఎప్పుడు లేచిపోతామో తెలియదు, పైకి వెళ్ళినా సరే మన ఆత్మ శాంతించాలి, మన ఆత్మ ఆనందంగా ఉండాలంటే పడుకుంటే ప్రతి ఒక్క రోజు నవ్వుతూ పడుకోవాలనే సిద్ధాంతం ఏంది. అది నా నేను సినిమాలో డైలాగ్ వాడుకుంటున్నాను. Thank you మామ, Thank you so much ఇంత లవ్ చూపించినందుకు. ఈయన ఇంత మంచిగా చూసుకోవడం వల్ల చాలా విధాలుగా స్క్రీన్ పైన అది రిఫ్లెక్ట్ అయింది. ప్రొడక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Dheeraj అన్న కానీ ప్రతి ఒక్కరికి thank you. అలాగే నా పర్సనల్ టీం అండి, నా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అన్నీ చూశారు నావి. నాతో పాటు ఫస్ట్ నుంచి నాకు నా మొహానికి ఫస్ట్ మేకప్ వేసిన రామకృష్ణ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. లిటరల్లీ ఒక కొడుకులా చూసుకుంటూ ఉంటారు నన్ను. అలాగే శ్రీకాంత్ అనే హెయిర్ స్టైలిస్ట్, మా టీం ప్రదీప్ కానీ మనీ కానీ ప్రతి ఒక్కరూ అందరికీ thank you so much. ఇంకా ఈ సినిమాకి సీజీ అండి వీరా అనే ఒక అబ్బాయి. నేను ఎస్ఆర్ కళ్యాణ మండపంలో వర్క్ చేశాను, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. ఎప్పుడు అన్న నీకేం కావాలో చెప్పు, ఆ తమ్ముడు ఇదైనా చేస్తే బాగుంటుందా అని చెప్పి సతీష్ బాబులో డిస్కస్ చేస్తే, అన్న రిమైనింగ్ తర్వాత రిమైనింగ్ నీకేం కావాలో చెప్పు చేద్దాం, ఏం కావాలో చెప్పు చేద్దాం అని చెప్పి తాపత్రయపడి చేశాడు. ఈ సినిమాని చాలా గట్టిగా నమ్మి చేశారు. Thank you so much Veera. మా చోటా గారి గురించి చెప్పాలి అంటే ఈయన స్టేజ్ పైకి రావట్లేదు, చోటా గారు మాట్లాడట్లేదు, కానీ వెనకాలంతా కష్టమైంది చాలా ఉందండి. ఎందుకంటే నేను క్యూబ్లోకి ఆయన వెళ్తున్నాడు, సౌండ్కి వెళ్తున్నాడు, మా బ్యానర్లో హిట్టుపడాలి, మా బ్యానర్లో మంచిగా చేసుకోవాలని చోటా గారు ప్రయత్నించి చాలా కష్టపడ్డారు మొత్తం. చోటా గారికి thank you so much sir. అలాగే మా పిఆర్ఓ టీమ్కి, మా పిఆర్ఓస్ గారికి thank you so much అన్న, ఎప్పుడూ కష్టపడుతూ మొత్తం అంతా అండి చేసింది. అలాగే మా హ్యాష్ ట్యాగ్ మనోజ్ బ్రోకి thank you so much bro, ఎప్పుడు ఇంత ఇంత సపోర్ట్ చేసినందుకు. అలాగే బ్యాక్ ఎండ్ ఉండి కొంచెం ఏమైనా కావాలన్నా వర్క్ చేసి మొత్తం సపోర్ట్ చేసిన బాబు కానీ వంశీ కానీ, ఈ సినిమాకి ఒక పేరు కాదండి, చాలామంది పేర్లు చెప్పాలి. అరే మంచి సినిమాకి సపోర్ట్ చేయాలి బాగుందని చెప్పి నా వెల్ విషర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు అందరికీ, మా సాయి గారు సార్, సాయి గారు always bless to work with you sir. మీరంటే నాకు చాలా గౌరవం, చాలా అంటే చాలా గౌరవం. మన ఇద్దరం ఎప్పుడు చేసినా మళ్ళీ మంచి సినిమా అవుతుందని నేను నమ్ముతున్నాను సార్. అది ఎప్పుడంటే మనం ఇష్టపడి చేసేటప్పుడు తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నేను వర్క్ చేసిన పెద్ద ఆర్టిస్ట్ ఎప్పుడు మీరే సార్. మీరు ఇచ్చిన సపోర్ట్ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎప్పటికీ మర్చిపోలేను, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను సార్.